ఈ నెల 1 నుండి 31 వరకు నెల రోజుల పాటు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా సోమవారం కర్నూలు జిల్లా కేంద్రంలో ప్రజలకు రోడ్డు భద్రత, ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించేందుకు కర్నూలు రవాణా శాఖ, కర్నూలు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో హెల్మెట్ అవగాహన ర్యాలీ చేపట్టారు. కర్నూలు కొండారెడ్డి బురుజు వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి DIG, కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. హెల్మెట్ అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ శాంతకుమారి జెండా ఊపి ప్రారంభించారు. అవగాహన ర్యాలీ జిల్లా పోలీస్ కార్యాలయం నుండి ప్రారంభమై control room, kids world, Rajvihar, collectorate మీదుగా సి క్యాంప్ సెంటర్ వరకు కొనసాగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి DIG, కర్నూలు జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ సీనియర్ సివిల్ జడ్జ్ మరియు secretary B Leela Venkata Seshadri, deputy transport commissioner, AR additional SP Krishnamohan మాట్లాడారు. కర్నూలు DSP బాబు ప్రసాద్, ఆర్డీఓ ఇన్ఛార్జ్ మల్లికార్జున, సిఐలు మన్సూరుద్దీన్, మధుసూదన్ రావు, పార్థసారథి, ఆర్ఐలు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, ట్రాఫిక్ పోలీసులు, ఆయా షోరూం యువకులు పాల్గొన్నారు.
రావడానికి ట్రై చేస్తున్నాము. కొన్ని రోజుల క్రితము నో హెల్మెట్ నో పెట్రోల్ అని ప్రతి పోలీస్ పెట్రోల్ బంక్లో కూడా, తర్వాత ప్రతి మేజర్ జంక్షన్లో మనం బ్యానర్స్ పెట్టడం జరిగింది. So we are continuously trying to increase the awareness amongst the public. ఎందుకంటే ప్రతి టూ వీలర్ యాక్సిడెంట్లో మనం తీసుకుంటే దాదాపు 60 to 70% deaths మనం టూ వీలర్ యాక్సిడెంట్స్లో హెల్మెట్ వేసుకుంటుంటే ప్రాణాలు బతికి ఉండొచ్చు అనే ఒక స్టడీ చెప్తుంది. So again.